ఆంధ్రప్రదేశ్ ఈగల్ చీఫ్ ఆకే రవికృష్ణ ఆదేశాల మేరకు బాపట్ల జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ సూచనల మేరకు మాదక ద్రవ్యాల తనిఖీల్లో భాగంగా శనివారం మధ్యాహ్నం బాపట్ల రైల్వే స్టేషన్లో పూరి తిరుపతి ట్రైన్ను బాపట్ల ఎస్బీసీఐ రాంబాబు, SI Ravi, Chirala one town SI Rajalakshmi, women PC Sunitha, Bapatla G R P S I Saraswati, women C P Swapna Pavani, Bapatla R P F S I S M K Reddy, Chirala G R P S I Kondaiah, డాగ్ స్క్వాడ్ టీం కోటేశ్వర్ కోటేశ్వరరావు డాగ్ చెర్రీ, ఈగల్ టీం దుర్గాప్రసాద్, సురేష్ క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో ఇరవై ఒక్క కేజీల గంజాయి పట్టుకున్నారు.
ఈరోజు గౌరవనీయులైన బాపట్ల ఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారం జిఆర్పి, ఆర్పిఎఫ్, లాండర్ టీం మొత్తం కూడా ఒక జాయింట్ యాక్షన్ టీమ్గా తయారయ్యి ఈరోజు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం పూరి తిరుపతి ఎక్స్ప్రెస్ను బాపట్ల రైల్వే స్టేషన్లో తనిఖీ చేయ చేయడం జరిగింది. ఈ తనిఖీలో ప్రకాశ్ అనే వ్యక్తి బరంపురం నుంచి ఒక ఇరవై ట్వంటీ వన్ కేజెస్ గాంజా తీసుకొని మూడు బ్యాగుల్లో తీసుకొని వస్తుండగా బాపట్ల రైల్వే స్టేషన్లో ఆ, ఈ టీం పట్టుకోవడం జరిగింది. ఈ గాంజాని మా యొక్క డాగ్ స్క్వాడ్ అయిన డాగ్ స్క్వాడ్ డాగ్ ఆ కింద పెట్టిన స్మెల్ ప్రకారం ఆ, దాన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. దాని ప్రకారం మిగతా మూడు బ్యాగులు కూడా పట్టుకోవడం జరిగింది. ఈ విధంగా ట్వంటీ వన్ కేజెస్ సీజ్ చేయడం జరిగింది. ఒక వ్యక్తిని అదుపులో తీసుకున్నాం, వాళ్ళని విచారిస్తున్నాం. ఈ మొత్తం కూడా ప్రాసెస్ల ప్రకారం, ఈ లొకేషన్ ప్రకారం ఇది జిఆర్పి కింద వస్తుంది కాబట్టి జిఆర్పి ఎస్ఐ గారికి, పోలీసు వారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. కాబట్టి ప్రజలకి చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఈ గాంజా విషయంలో ఎవరైనా రవాణా చేసినా, సప్లై చేసినా, తింటున్నా ఏదైనా కూడా నేరం కాబట్టి ఎవరైనా ఆ విధంగా చేస్తే మాత్రం తీవ్రమైన శిక్షలు పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని మానుకొని జాగ్రత్తగా ఆ, త- వా- ఎవరైతే వారి జీవనాన్ని సాగించాలని కోరుకుంటున్నాం. ఇప్పటి వరకు ఈ గాంజాకి సంబంధించిన ముద్దాయిలపై రెండు వందల ఇరవై ఎనిమిది మందిపై సస్పెక్ట్ షీట్లు, రౌడీ షీట్లు ఆ, ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఒక ఇద్దరు వ్యక్తులపై పిట్ అండ్ పీస్ యాక్ట్ అని పీడీ యాక్ట్ను కూడా ఆ, అమలు చేయబడడం జరిగింది, అమలు చేస్తున్నాం. ఇదే విధంగా ఇంకా కొనసాగితే మాత్రం ఇంకా కఠినంగా చర్యలు తీసుకోబడతాయి. ఇప్పటి వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ గాంజా విషయంలో ఈగల్ క్లబ్స్ అని, అదేవిధంగా ట్రైన్ చెకింగ్స్ అని, వెహికల్ చెకింగ్స్ అని అన్ని రకాలుగా పకడ్బందీగా బాపట్ల జిల్లా మొత్తాన్ని కూడా అన్ని పాయింట్లలో చెకింగ్ చేయడం జరుగుతుంది. ఎవరైనా అమాయకులు ఎవరైనా కూడా ఈ విధంగా పట్టుబడితే మాత్రం జీవితాంతం బాధపడవలసి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ గాంజా వైపు వెళ్ళకుండా, డ్రగ్స్కి అలవాటు పడకుండా, ఈ రవాణా ద్వారా వచ్చే డబ్బులకి అలవాటు పడకుండా ఉంటారని పోలీసు వారి తరఫున కోరుకుంటాను.
ఇది బరంపురం వైపు నుంచి వస్తుంది. బరంపురం నుంచి కేరళ కేరళ తీసుకెళ్తుంటారు. Okay, thank you.